హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా గమనించండి, మరొక న్యూ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మరి చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు, మరి మాకైతే ఎగ్జామ్స్ రాసాం కానీ మాకు ఇంకా కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవ్వలేదు. కాబట్టి మనకి ఒకే టూ త్రీ డేస్ గ్యాప్లోనే మనకు దాదాపుగా ఫోర్ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అయినాయి అన్నమాట వెబ్ కౌన్సిలింగ్. కాబట్టి ఈ వీడియోలో మీకు ఏ EAPCET BiPC స్ట్రీమ్ది, అలాగే EdCET బీఈడిది, అలాగే పీజీ సెట్, అలాగే లా సెట్, ఇలా ఫోర్ నోటిఫికేషన్స్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్, అంటే అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది, దానికి ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఫీజు ఎంత పే చేయాలి అనేది పూర్తి సమాచారం చూపిస్తాను. మిత్రులారా గమనించండి, ఎవరు స్కిప్ చేయొద్దు. మీరు కానీ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా నన్ను ఎంతో మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ముందుగా మనం one by one step by step ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిత్రులారా గమనించండి, మీకు చూపిస్తాను చూడండి. EAPCET అనేది ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి చూద్దాం, ఆ యొక్క ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది. మిత్రులారా మీకు ముందుగా మన నోటిఫికేషన్ అనేది ఓపెన్ చేసి చూద్దాం. మనకి ఇది లెవెన్త్ సెప్టెంబర్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ముందుగా నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఆ పూర్తి సమాచారం తెలుసుకుందాం. నోటిఫికేషన్ ఫస్ట్ పేజ్ ఇది మాట. మరి ఎవరైతే ఎంసెట్లో బైపీసీ స్ట్రీమ్ వారు ఉన్నారో వారికి మంచి అవకాశం. మరి చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని. మరి దీంట్లో బీఫార్మసీ, అలాగే ఫుడ్ టెక్నాలజీ, బయోటెక్నాలజీ యొక్క కోర్సెస్ అనేవి కాలేజెస్ అనేవి ఓపెన్ అవుతాయి కాబట్టి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎంపీసీ స్ట్రీమ్ అన్నీ ఫిల్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు బైపీసీ స్ట్రీమ్ అనేది స్టార్ట్ అయ్యింది. కాబట్టి మీకు నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. మనకు దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి పదహారు దాకా టైం ఉంది, పదకొండు స్టార్ట్ అవుతుంది ఈ నెల. అలాగే అప్లికేషన్ కూడా మీకు ఆటోమేటిక్గా ఆన్లైన్లో వెరిఫికేషన్ అయిపోతుంది, మీరు విడిగా ఎక్కడికి వెళ్ళవసరం లేదు. అలాగే మీకు ఆప్షన్స్ అనేవి పదమూడు నుంచి పద్దెనిమిది దాకా టైం ఇచ్చాడు కాబట్టి అప్లై చేసుకోవచ్చు ఆప్షన్స్. అలాగే ఇన్ కేస్ మీరు చేంజ్ చేంజ్ దలుచుకుంటే పంతొమ్మిది చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ ట్వంటీ ఫస్ట్న ఓపెన్ అవుతుంది మిత్రులారా గమనించండి. మీ క్లాసెస్ కూడా ఈ మంత్లోనే ట్వంటీ ఫస్ట్న స్టార్ట్ అవబోతున్నాయి. ఈ యొక్క డేట్స్ ఏమి పోస్ట్ అవ్వకపోతే మిత్రులారా గమనించండి. మరి ఇది యొక్క షెడ్యూల్ యొక్క వివరము. తర్వాత మీకు ఈ యొక్క సర్టిఫికెట్స్ ఏం కావాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. కాబట్టి ఎవరు స్కిప్ చేయొద్దు. ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు ముందుగా మీ యొక్క hall ticket number, date of birth enter చేసి దాని తర్వాత మీకు క్యాస్ట్ ఇన్కమ్ అప్లోడ్ చేయాల్సి, తర్వాత మన ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. మరి ఓసీబీసీ వారికి పన్నెండు వందల ఫీజు, అలాగే ఎస్సీ ఎస్టీ వారికి ఆరు వందల రూపాయల ఫీజు. కాబట్టి ఆ ఫీజు పే చేసిన తర్వాత మీకు ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇది ర్యాంక్ వైజ్ అలా ఉంటుందన్నమాట. మిత్రులారా గమనించండి.
తర్వాత మీకు సర్టిఫికేట్స్ లిస్ట్ చూపిస్తాను చూడండి, ఏం కావాలన్నది. మనకు ఆన్లైన్లో అన్నీ అవసరం లేకపోవచ్చు, కానీ కొన్ని మాత్రమే అడుగుతుంది, అందరికీ అన్నీ అడగకపోవచ్చు. కాబట్టి అలాగే ఎవరైతే స్పెషల్ కేటగిరీస్ ఉంటారో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఎన్సీసీ కానీ, వారికి కొంచెం ఫిజికల్గా వెరిఫికేషన్ ఉంటుంది, వారు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అవి లేని వాళ్ళు సాఫీగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ యొక్క కేటగిరీ ఉన్నవారికి సపరేట్గా వెరిఫికేషన్ ఉంటుంది. అది ఎప్పుడంటే పదహారు పదిహేడు తారీఖుల్లో మరి సపరేట్ డేట్ ఇస్తారు, ఆ యొక్క ప్లేస్ ఇస్తారన్నమాట. ఆ ప్లేస్ను వాళ్ళకి వెరిఫికేషన్ చే చేయడం జరుగుతుంది. దీని ముందుగా సర్టిఫికేట్స్ ఏం కావాలంటే మీకు ర్యాంక్ కార్డ్, అలాగే హాల్ టికెట్, అలాగే మీకు ఇంటర్ మార్క్ లిస్ట్ కావాల్సి, అలాగే మీ టెన్త్ మార్క్ లిస్ట్, అలాగే టీసీ, అలాగే స్టడీ సర్టిఫికేట్స్, అలాగే ఈడబ్ల్యూ సర్టిఫికేట్, అలాగే దాంతోపాటుగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మిత్రులు గమనించండి, అందరికీ అన్నీ అడగకపోవచ్చు, కొన్ని అడుగుతుంది. కాబట్టి మీరు చెప్పారు కదా నాకు అడగట్లేదని మీరు అనుకోవద్దు, అందరికీ అన్నీ అడగకపోవచ్చు, కొన్ని అడిగితే మీరు ఏం అడిగితే అవి అప్లోడ్ చేయండి. ఈ కాకినాడలో అయితే ఆంధ్ర పాలిటెక్నిక్ అనేది హెల్ప్లైన్ సెంటర్ కింద ఉంది, మిత్రులారా గమనించండి. ఇది ఈ యొక్క నోటిఫికేషన్ అన్నమాట, EAPCET BiPC స్ట్రీమ్కి సంబంధించిన నోటిఫికేషన్ అన్నమాట. తర్వాత మనం ఇంకొక నోటిఫికేషన్ చూద్దాం. అదేంటంటే AP EdCET, అంటే ఎవరైతే బీఈడి అడ్మిషన్ యొక్క ఎగ్జామ్ రాస్తున్నారో వారికి మాట, వారి యొక్క నోటిఫికేషన్ కూడా చూద్దాం. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి వన్ డే అయిందన్నమాట. మరి ఈ నోటిఫికేషన్ కూడా చూద్దాం మిత్రులారా. ఈ నోటిఫికేషన్ మరి ఓపెన్ చేసి అది ఎప్పటిదాకా టైం ఉంది మిత్రులారా, ఇదే వెబ్సైట్లో మనం అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మిత్రులు గమనించండి. మరి దీనికి ఎప్పటిదాకా టైం ఉందంటే తక్కువ టైం ఇచ్చారు మనకి, పన్నెండు సెప్టెంబర్ దాకా మాత్రమే టైం ఉంది. అలాగే మీరు సర్టిఫికేట్స్ కూడా వెరిఫికేషన్ ఆన్లైన్లో అయిపోతుంది. తర్వాత ఆప్షన్స్ అనేవి మనకి పదమూడు నుంచి పదిహేను దాకా టైం ఉంది కాబట్టి ఆప్షన్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇన్ కేస్ ఆప్షన్ చేంజ్ దలుచుకుంటే మీకు పదహారు చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మీ సీట్స్ అనేవి అలాట్మెంట్ పద్దెనిమిది రిలీజ్ అవుతుంది. మీకు క్లాసెస్ కూడా ఈ నెలలోనే పంతొమ్మిది నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయి మిత్రులారా, డేట్స్ ఏవి మారకుంటే. కాబట్టి ఇది పూర్తి షెడ్యూల్ అన్నమాట. మీకు ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ కూడా నా యొక్క వీడియో కింద పిన్ చేస్తాను, కాబట్టి మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ ఫీజు అన్నమాట. ఓసీబీసీ వారికి పన్నెండు వందలు, ఎస్సీఎస్టీ వారికి ఆరు వందల ఫీజు అనేది పే చేయాలి. పే చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది, గమనించండి. అలాగే దీనికి కూడా దాదాపుగా సేమ్ టైప్ ఆఫ్ సర్టిఫికేట్స్ అడుగుతుంది. సేమ్ మీకు ముందు చెప్పినట్టుగానే మీ యొక్క hall ticket number, date of birth enter చేసి అప్లికేషన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత ఎవరైతే మరి ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ కానీ ఉన్నారో వారికి కొంచెం స్పెషల్గా వెరిఫికేషన్ ఉంటుంది, వాళ్ళు అటెండ్ అవ్వాలి. దాని తర్వాత మీకు చెప్తున్నాను చూడండి, ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా మీకు సెలెక్ట్ చేసిన అన్నీ కూడా కంపల్సరీగా కావాలి కాబట్టి అందరినీ అడిగి అన్నీ అడగకపోవచ్చు. కాబట్టి మీకు లాగిన్ అయిన తర్వాత మిమ్మల్ని ఏం అడుగుతున్నాయో అవి మాత్రం అప్లోడ్ చేయండి. కాబట్టి ఇది యొక్క నోటిఫికేషన్ అన్నమాట. ఇదేంటంటే AP EdCET. కాబట్టి ఎవరు ఎవరైతే మరి బీఈడి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి మంచి అవకాశం అన్నమాట. కాబట్టి ఎవరు మిస్ కావద్దు. ఇది అప్లికేషన్ ప్రాసెస్. తర్వాత మరొక నోటిఫికేషన్ చూద్దాం మిత్రులారా, గమనించండి. ఇది AP EdCET. తర్వాత మనం మీకు చెప్తున్నట్టుగా ఈ hall ticket number, date of birth అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక నోటిఫికేషన్ చూద్దాం.
AP PGECET మాట. ఇది ఎవరైతే ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్కి ఎగ్జామ్ రాసారో వారికి. మరి ఆ నోటిఫికేషన్ చూద్దాం మిత్రులారా. మరి నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ముందుకు చెప్పినట్టుగానే ఇది ఎవరైతే ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్ అలా ఎంఈడి ఎగ్జామ్కి రాస్తున్నారో వారికి ఈ యొక్క అప్లికేషన్ అన్నమాట. మీరు కూడా సేమ్ ప్రాసెస్, ముందుగా మీరు మీ యొక్క hall ticket number and date of birth enter చేసి ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఫీజు అయితే మరి ఓసీబీసీ వారికి ఫీజు ఏడు వందలు, అలాగే ఎస్సీ ఎస్టీ వారికి ఫీజు ఐదు వందలు. కాబట్టి ఈ ఫీజు అనేది ముందుగా అప్లికేషన్ లింక్ చూపిస్తున్న లింకుల ద్వారా మీరు పే చేసి చేయాలి. దానికి లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేను మాట. ఆ టైంలోపు మీరు పేమెంట్ చేయాలి. మరొకసారి చూపిస్తాను చూడండి. మనకి వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి పన్నెండు స్టార్ట్ కాబోతుంది. మనకి ఆ రిజిస్ట్రేషన్ బట్టికి టైం లాస్ట్ డేట్ పదిహేను లాస్ట్ డేట్. వెబ్ ఆప్షన్స్కి పన్నెండు నుంచి పదిహేడు దాకా టైం ఉంది. మరి ఆప్షన్స్ ఏమైనా చేంజ్ చేయదలుచుకుంటే పద్దెనిమిది దాకా టైం ఉంది. అలాగే అలాట్మెంట్స్ అనేవి మనకి ఇరవైన రిలీజ్ అవుతుంది, ఇరవైన సాయంత్రం రిలీజ్ అవుతుంది. కాబట్టి వెరిఫికేషన్ అనేది మనకి అంత ఆన్లైనే, ఎక్కడికి మీరు ఫిజికల్గా వెరిఫికేషన్కి వెళ్ళనవసరం లేదు. ఎవరు వెళ్ళాలంటే ఫిజికల్ వెరిఫికేషన్ ఎవరైతే ఎన్సీసీ స్పోర్ట్స్ ఉన్నాయో వారికి మాత్రమే. అది కూడా గుంటూరులో వెరిఫికేషన్ అనమాట లెవెన్త్ డేట్న. అందరికీ అవసరం లేదు, కొంతమందికే. సేమ్ దీనికి కూడా A P PGECET hall ticket, rank card, అలాగే మీ యొక్క టీసీ, డిగ్రీ మార్క్స్ మేము ప్రొవిజనల్ కానీ, అలాగే మీ యొక్క inter mark list, tenth mark list, study certificates, అలాగే school study certificates, degree study certificate, దాంతోపాటుగా ఈడబ్ల్యూ సర్టిఫికెట్, ఇన్కము, క్యాస్ట్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవి కంపల్సరీ అందరికీ అన్నీ అడగకపోవచ్చు, కొంతమందికి వారికి ఏ అవసరమో అవి మాత్రమే అడుగుతుంది. మిత్రులారా గమనించండి. కాబట్టి ఇది ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్. మరి ఈ వెబ్సైట్లోనే మన యొక్క అప్లికేషన్ అప్లై చేయాల్సి ఉంటుంది. మన రిజిస్ట్రేషన్ నెంబర్ ఫామ్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఎలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క hall ticket number, date of birth enter చేసి సబ్మిట్ చేస్తే అక్కడ మీకు లాగిన్ అయ్యాక మీకు డేటా కనబడుతుంది. కాబట్టి ఎవరికైతే స్కానింగ్ ఏమడుతుందో అప్లై చేయొచ్చు. తర్వాత అప్లికేషన్ వచ్చేసి AP LAWCET అన్నమాట. మీరు ఎవరైతే LAWCET అడ్మిషన్స్కి ఎగ్జామ్ రాస్తున్నారో వారికి సంబంధించిందన్నమాట. కాబట్టి లాసెట్లో కూడా మనం వెళ్ళి అక్కడ నోటిఫికేషన్ చూద్దాం, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది, అలాగే దీనికి ఫీజు ఎంత అనేది పూర్తి సమాచారం. మిత్రులారా, మరొక చిన్న విషయం, ఇన్ కేస్ మీరు కానీ నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే నోటిఫికేషన్ చూడండి మిత్రులారా, ఇది కూడా సేమ్ AP LAWCET. మరి త్రీ ఇయర్స్ కోర్స్కి, ఫైవ్ ఇయర్స్ కోర్స్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే సేమ్ ప్రాసెస్ అన్నమాట. దీనికి కూడా same hall ticket, rank card, అలాగే మీ టీసీ, టెన్త్, ఇంటర్ బేస్ అయితే ఇంటర్, డిగ్రీ బేస్ అయితే డిగ్రీ, అలాగే దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, ఈడబ్ల్యూ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మరొకసారి చెప్తున్నాను. ఇవి అన్ని డాక్యుమెంట్స్ అందరికీ అడగకపోవచ్చు, అందరికీ రెగ్యులర్గా అడిగేవి క్యాష్ ఇన్కమ్ మాత్రమే. దాంతోపాటుగా మీకు మార్క్ లిస్ట్ అడగచ్చు. అలాగే దీనికి ఫీజు అనేది కూడా పే చేయాల్సి ఉంటుంది. మరి ఫీజు అనేది ఎస్సీ ఎస్టీ వారికి ఐదు వందల రూపాయలు, అలాగే మిగతా వారు ఎవరైతే ఉన్నారో ఓసీబీసీ క్యాండిడేట్స్ వారికి వెయ్యి రూపాయల ఫీజు అన్నమాట. మరి ఆ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. అది వీడియో AP LAWCET గురించి మరొకసారి చూపిస్తాను చూడండి. కాబట్టి అది ఫీజు, మరి ఐదు వందలు వెయ్యి రూపాయల ఫీజు అన్నమాట. మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ షెడ్యూల్ చూపిస్తాను చూడండి. మనకి registration time eleventh last date అన్నమాట. వెరిఫికేషన్ కూడా మీకు ఆన్లైన్లో పన్నెండు దాకా టైం ఉంది. అలాగే మనకి ఆప్షన్స్ అనేవి పన్నెండు నుంచి పద్నాలుగు దాకా టైం ఇచ్చారు. ఆ లోపల మాత్రం ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇన్ కేస్ ఎవరైనా ఆప్షన్స్ చేంజ్ చేయదలుచుకుంటే మీరు పదిహేను చేంజ్ చేసుకోవచ్చు. మనకి సీట్ అలాట్మెంట్ అనేది పదిహేను సాయంత్రం ఆరు గంటలకు రిలీజ్ అవుతుంది మిత్రులారా, గమనించండి. అలాగే మీరు కాలేజీలో కూడా జాయిన్ అయిపోవచ్చు పద్దెనిమిది నుంచి. అలాగే మీకు క్లాసెస్ కూడా స్టార్ట్ అయి కాబోతున్నాయి ఈ నెల నుంచి. కాబట్టి చాలా తక్కువ టైం ఉంది, కాబట్టి కంగారు పడకుండా చక్కగా అప్లై చేసుకుని మిత్రులారా. మిత్రులారా మరి ఇది పూర్తి సమాచారం. కాబట్టి ఇన్ కేస్ ఈ యొక్క వెబ్సైట్ గురించి మీరు ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా వెళ్ళాలని తెలుసుకుంటే మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్గా మీరు ఏం చేయాలంటే ఒక గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో ఏపీఎస్సిహెచ్ఈ అని టైప్ చేయండి. టైప్ చేశాక పేజ్ అనేది ఇలా డిస్ప్లే అవుతుంది. మీరు జూమ్ చేస్తాను చూడండి. ఇలా ఫస్ట్ లింక్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మీ పేజ్ అనేది ఇలా డిస్ప్లే అవుతుంది. దీంట్లోనే మీకు దాదాపుగా అన్ని ఆన్లైన్ అడ్మిషన్స్ సెట్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్ సంబంధించిన అవన్నీ కూడా మీకు ఆన్లైన్ లింక్స్ దీంట్లో ఓపెన్ అవుతాయి. దీని ద్వారానే మీరు అప్లికేషన్ పేమెంట్ కానీ మీకు అలాట్మెంట్ కానీ ఇవన్నీ కనబడతాయి మిత్రులారా. ఇది సమాచారం కనుక.